చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళాడు. అక్కడ కొంతమంది కేంద్ర మంత్రులను కలిశాడు. ఏ ఏ అంశాల మీద వాళ్ళతో డిస్కషన్స్ చేశాడు అన్నది మాత్రం ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళ పేపర్లు అయితే గట్టి గట్టిగా వస్తూ ఉంటాయి, కానీ <clears throat> రియల్గా అయితే దేని గురించి మాట్లాడాడు, ఏ పని మీద చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళి వాళ్ళ ఎంపీలతో సమావేశం పెట్టుకున్నాడు. ఆ ఎంపీలతో ఏదో ఆంధ్రప్రదేశ్లోనే సమావేశం పెట్టుకొని మాట్లాడుకొని పంపించచ్చు కదా. ఈయన స్పెషల్గా అక్కడికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఎంపీలతో సమావేశం కావడం అవసరమా? ప్రజల సొమ్ము. ఎనీహౌ అక్కడికి వెళ్ళి నిన్న కూడా ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడాడు, లడ్డూ గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, నేను ఇంకా చాలా విషయాలు చెప్తాను అని చెప్పేసి మాట్లాడు. ఏమున్నాయ్యా చంద్రబాబు నాయుడు గారు, లడ్డూ గురించి ఇంకా ఏం మాట్లాడతారు? మీరు ఎంత ఎక్కువగా మాట్లాడుకుంటా పోయే కొద్దీ మీకు, మీ పార్టీ నాయకులకు, మీ పార్టీకే నష్టం, మీ ప్రభుత్వానికే నష్టం, మీ పార్టీ నాయకులకే చాలా వరకు నాయకులే పాపం బాధపడుతున్నారు. ఎందుకు నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఇలాంటి విషయాలను హైలైట్ చేస్తున్నాడు, దీన్నే బూచిగా చూపేసి నెక్స్ట్ ఎలక్షన్ వరకు వాడుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. అయినా కానీ తిరుమలకు సరఫరా అయినటువంటి కల్తీ నెయ్యి విషయంలో కూటమి నాయకులు అవసరానికి మించినటువంటి హడావుడి చేస్తున్నారనేసి చాలామంది ఆలోచన కూడా చేస్తున్నారు. ప్రజల్లో కొంతమంది న్యూట్రల్ పర్సన్స్ ఉంటారు, ఈ విషయాన్ని చాలా బాగా గమనిస్తూనే ఉన్నారనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు మర్చిపోతున్నాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అండ్ కో చేస్తున్నటువంటి రాద్ధాంతం వెనుక కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద హిందూ వ్యతిరేక ముద్ర వేయడం ఒకటే లక్ష్యమా, లేకపోతే ఇతర ప్రయోజనాలు ఏమైనా సరే ఉన్నాయా అనే అనుమానాలు కూడా ఇప్పుడు ప్రజల్లో కలుగుతున్నాయి. ఎందుకంటే దీన్ని ఆ చంద్రబాబు నాయుడు గారే ఇంకా లాక్కుంటూనే పోతున్నాడు, ఎక్కడికైనా కట్ చేయడం లేదు. సో చంద్రబాబు నాయుడు గారు అండ్ కో కల్తీ నెయ్యి పాపంతో అసలు సంబంధం ఉన్నటువంటి కొందరిని కాపాడే ఉద్దేశంతో ఉన్నదా అంటే అవుననే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. తమకు కావాల్సిన ఉంటే కొంతమందిని కాపాడడం కోసం తమకు గిట్టని వారిని బలిపెట్టడానికి ఈ కల్తీ నెయ్యి అంశాన్ని వాడుకుంటున్నాడా అనే అభిప్రాయం కూడా కలుగుతుంది. అంటే కల్తీ నెయ్యి విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ సారథ్యంలో ఏర్పాటైనటువంటి సిట్కు తమ దర్యాప్తు పూర్తి చేసి నివేదికలు కూడా ఇచ్చేసింది. ప్రధానంగా అప్పటి ఈవో అనిల్ కుమార్ సింఘాల్, అదేవిధంగా మరో EO Dharmareddy, TTD FA and CAO అనేసి ఒక ఇది ఉంటుంది, దానికి ఏ బాలాజీ, వీళ్ళందరూ కూడా బాధ్యులుగా తేలింది ఆ సిట్ రిపోర్ట్లో. నిందితుల్లో సింఘాల్ గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా ఈవోగా పదవిలో ఉన్నాడు. మొన్న నియమించారు, తర్వాత ఆ పదవి నుంచి ఆయన్ను ప్రభుత్వం తప్పించేసింది. అసలు మూలకారకుడుగా ఉన్నటువంటి వ్యక్తి టీటీడీ ఎఫ్ఏ బాలాజీ, ఆయన ఇంకా సర్వీస్లోనే ఉన్నాడు, టీటీడీలో పనిచేస్తూనే ఉన్నాడు. ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే ఈయన పేరు కూడా ఛార్జీ షీట్లో మెన్షన్ చేశారు, కానీ ఆయన మీద ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు, ఆ ప్రయత్నం కూడా చేయలే. ఇప్పుడు ఏకంగా ఆయన 20 రోజులు సెలవు మీద వెళ్ళడానికి అనుమతి కూడా ఇచ్చేసింది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. మొత్తం పాపానికి బాలాజీని మూలకారకుడని సిట్ తేల్చినప్పటికీ ఆయన మీద కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు చర్యలు తీసుకోకుండా ఉపేక్షించడానికి చంద్రబాబు నాయుడు గారు అండ్ కో ప్రత్యేకమైనటువంటి కారణాలు ఏమైనా ఉన్నాయా అనే చర్చ కూడా నడుస్తుంది. ఇక్కడ తమాషా ఏమిటంటే బాలాజీ కీలక నిందితుడు అనేసి కన్ఫర్మ్ అయిపోయింది. ఈవోగా ఉన్నటువంటి అనిల్ కుమార్ సింఘాల్ గారిని మాత్రం మార్చి ఆ స్థానంలో చంద్రబాబు నాయుడు గారి కోటరీలో అత్యంత కీలక అధికారి అయినటువంటి ముద్దాడ రవిచంద్ర గారిని ఆ స్థానంలో నియమించారు. ఆయన సీఎం ఫేషి నుంచి టీటీడీ సారథ్యానికి వెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు మనసు తెలుసుకొని టీటీడీ ప్రతిష్ట కాపాడేలా పనిచేస్తారని అంతా అనుకుంటారు. కానీ కల్తీ అసలు నిందితుడు ఎఫ్ఏ బాలాజీ తనకు అనారోగ్య కారణాల వల్ల 20 రోజుల పాటు సెలవు కావాలని చెప్పేసి అడిగిన వెంటనే ఈవో రవిచంద్ర గారు, కొత్తగా వచ్చేటువంటి రవిచంద్ర గారు అనుమతి కూడా ఇచ్చేశారు. నిజానికి ఈ పాటికే అరెస్టే ఉండాల బాలాజీ గారు. కస్టోడియల్లో విచారణలో ఉండాల్సిన వ్యక్తి బాలాజీ. అలాంటి వ్యక్తి ఇంకా బయట తిరుగుతూ సెలవు రూపంలో జారుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి విశ్వసనీయుడైనటువంటి అధికారి ఈవో అనుమతించడం అనుమానాలు కూడా కలిగిస్తుంది. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని నిందించడానికి తాపత్రపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అండ్ కో బాలాజీ వంటి కొందరిని తప్పించడానికి ఇదే స్థాయిలో ఆరాటపడుతుందా అంటే మేబీ అనేసి చాలామంది సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. దీని మీద ఏం జరుగుతున్నది చూడాలా. మళ్ళీ వైసీపీ కూడా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళబోతుందంట దీని మీద. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఏదో ఒక విచారణ కమిటీని కూడా ఏర్పాటు చేశాడు. మరి మొత్తానికి చూడాలి ఇది ఏ విధంగా ఎన్ని మలుపులు తిరుగుతుంది అనేది చూడాలి.